మా సార్ అయితే ఇంత మంచోడని అయితే నేను ఎప్పుడు అనుకోలేదు guys. Hello guys, welcome back to my new vlog. ఎట్లున్నారు అందరూ? ఇప్పుడు టైం వచ్చేసి దగ్గర దగ్గర లెవెన్ అయితే అవుతుంది. నైట్ తొమ్మిదింటికి ఏమో మా సార్కి అయితే నేను చెప్పాను, సార్ చలి బాగా వేస్తుంది, నాకు స్వెటరు అటువంటిది ఏదో ఒకటి ఇప్పించి అని చెప్తే మా సార్ డైరెక్ట్గా కొత్తది అయితే తీసుకొచ్చాడు. చూడొచ్చు మీరు, ఇది స్వెటర్ ఇచ్చాడు. స్వెటర్తో పాటు ఇది క్యాప్ గిన్నె అయితే ఇచ్చాడు. బాగానే ఉంది ఇది గిన. దీంతో పాటు ఇవి ఐదు ఐదు జోడీలు అయితే ఉన్నాయి సాక్సెస్, చూడొచ్చు మీరు. దీంతో పాటు మరియు ఇంకొకటి గిన్నె ఇచ్చాడు. ఇది వచ్చేసి ఇదన్నమాట. దీని పేరేందో తెలియదు, చూడొచ్చు మీరు. ఇలా అయితే ఉంది. చాలా ఇక్కడనైతే చలి చూస్తే చాలా ఘోరంగా ఉంటుంది. ఇక్కడనైతే దీంతో పాటు చాలా ఫిట్ అన్నమాట. కరెక్ట్గా చూసుకుంటే ఇది బెస్ట్.